Welcome back to our channel Mahi B Sc M L T. Government of Andhra Pradesh Women Development and Child డిపార్ట్మెంట్కు సంబంధించి మనకి సరికొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. పదో తరగతి అర్హతతో మరియు గ్రాడ్యుయేట్ అర్హతతో మనకి శిశు సం మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ మన యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ పోస్టులు ఏవేవి ఉన్నాయి, ఆ పోస్టులు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేటువంటిది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. నేమ్ ఆఫ్ the పోస్టులు వచ్చేసి central administrator, case worker, paralegal personnel lawyer, paramedical personnel, psycho social counsellor, office assistant with computer knowledge, multipurpose staff, cook, security guard, night guard. ఈ విధంగా పోస్టులు అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. అదే దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏవేవి ఉన్నాయి, అలాగే ఆ క్వాలిఫికేషన్స్ తగ్గట్టు మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మనం చూసుకుందాం. ఈ యొక్క క్వాలిఫికేషన్స్ చూసుకుంటే central administrate or contract women any having masters law, social worker, sociology, social science, psychology with latest five years experience working on women. ఈ యొక్క పోస్టుకు సంబంధించి మనకి కంపల్సరీగా ఫైవ్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. అలాగే శాలరీ విషయానికి వచ్చినట్లయితే మనకు per month thirty four thousand అయితే శాలరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏజ్ విషయానికి వచ్చినట్లయితే eighteen to twenty forty two age age వరకు ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే case worker contract women, any women having bachelor in law, social worker, sociology, social science, psychology with latest three years experience. దీని కనుక త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే మనకు కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మన క్యాస్ట్ వైజ్ కనుక ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ రోస్టర్గా ఇవ్వడం జరిగింది. అలాగే దీని శాలరీ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏజ్ కనుక మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే పారా లీగల్ పర్సనల్ లాయర్కి వచ్చేసి the candidate legal advice provided in district legal services authority the legal counselling services could be outsourcing to any persons having degree. Is L L B కానీ ఎల్ఎల్ఎం కానీ చేసినటువంటి వారు దీనికి అర్హులవుతారు. అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కనుక మినిమం మ్యాండేటరీగా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. రోస్టర్ మనకి ఏ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఏజ్ కనుక మనకి ఇక్కడ నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పారామెడికల్ పర్సనల్కి వచ్చేసి the observes legal paramedical personnel provided by the district health authorities the medical Assistant service could be outsourced the any women having professional degree and diploma. మెడికల్లో సంబంధించి ఎవరైనా సరే డిగ్రీ అండ్ డిప్లొమా చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి గురించి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీగా ఇవ్వడం అయితే జరిగింది. సైకో సోషల్ కౌన్సిలర్గా వచ్చేసి మనకు service could out outsourced అని any women having personal degree and psychology social సంబంధించి ఎవరైనా డిగ్రీ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటే ఈ పోస్టుకు కనుక అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ మ్యాండేటరీ త్రీ ఇయర్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Office assistant with computer knowledge ఈ service be outsourcing is person graduate with the latest diploma computer I T సెక్టర్లో ఎవరైతే డిప్లొమా అండ్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కనుక ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. రోస్టర్ వచ్చేసి ఓసీ క్యాండిడేట్కి ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నైన్టీన్ థౌజండ్ శాలరీ కనుక ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే medical purpose staff cook outsourcing women multi purpose activity could be outsourcing any person who's literate with knowledge experience working with relevant domain high school pass equivalent proper. ఈ యొక్క పోస్టుకు సంబంధించి మనకి ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుందని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే శాలరీ విషయానికి వస్తే థర్టీ థౌజండ్ అయితే శాలరీ మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఏజ్ రిలాక్సేషన్ కనుక మనకి ఇక్కడ ఏజ్ ఎంత ఉండాలని చెప్పేసి కనుక మనకి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే security guard, night guard, the service could be outsourced any person having latest two years experience working security personnel అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. ఈ యొక్క సెక్యూరిటీ గార్డ్ చేయడానికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క ఫుల్ నోటిఫికేషన్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకు పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Government of Andhra Pradesh Women Development and Child Welfare Department, Office of the district district Women Child Department Employment Office, West Godavari District, Bhimavaram నుండి అయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Thank you for watching my video.
Download the application form prescribed many submit fill application form along with attested Xerox copies, educated qualification, mark list, experience, caste certificate extra. District of Women and Child Welfare and Empowerment Office, door number number two nought two, Collectorate Compound, Bhimavaram, West Godavari District, pin code five three four two zero two, from nine two twenty twenty four to seven two twenty twenty four before five P M in all working days. Directly only qualified shortlist candidate will be called for interview. Local women candidate are only eligible.
The district collector, chairman, direct selection committee, West Godavari, direct Bhimavaram, reserve the right to cancel, modify notification any time without assisting any reason. ఈ యొక్క వీళ్ళందరూ కలిపి ఎప్పుడైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వచ్చు. ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యేటువంటిది ఎనీ రీజన్ ఉన్న వల్ల కనుక క్యాన్సిల్ చేయొచ్చు. ఈ యొక్క వాళ్ళ చేతిలో ఉంటుందని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. పలానా అడ్రస్కి పలానా తేదీలో మనం పోయి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే సబ్మిట్ చేయాలి. ఈ యొక్క only women candidates only eligible అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ ఓన్లీ వెస్ట్ గేదా వెస్ట్ గోదావరి క్యాండిడేట్స్ ఇక్కడ మ్యాండేటరీగా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Thank you for watching my video. Please subscribe and share. మరిన్ని జాబ్ నోటిఫికేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి.